ఎన్నికైన తర్వాత మాకు ఒక పట్టణ ప్రగతి అనే ప్రోగ్రాం వచ్చింది. మాకు కౌన్సిలర్ ఎన్నికైన తర్వాత ఏమైందంటే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి డిస్కషన్ జరిగింది. డిస్కషన్లలో ఈరోజు మా మిత్రుడైనటువంటి సెక్యూర్ సిద్ధు గారిని చైర్మన్ గా, నన్ను వైస్ చైర్మన్ గా సార్ అవకాశం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతో మంది పోటీ పడినప్పటికీ కూడా మేము సీనియర్లు, మాకు ఇవ్వాలన్నప్పటికీ కూడా సరే ఏది ఏమైనా వీళ్ళకి ఇస్తున్నా అని చెప్పి సార్ ఇవ్వడం, మా మీద నమ్మకంతో ఈరోజు ఒక చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా మేము కాంట్రాక్టర్ కావడం, మేము ఇద్దరు మిత్రులుగా ఉండడం, ఇదంతా కూడా సార్కు పూర్తి స్థాయిలో గతం నుంచి కూడా పనిచేసిన కార్యకర్తగా సిద్ధు ఉండడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చి ఈరోజు భూపాలపల్లి ఐదు సంవత్సరాల పరిపాలన కొనసాగింది. దానికి సంబంధించి మేము ఎన్నికైన తర్వాత మొదటగా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మేము ఎన్నికైన తర్వాతనే మన కేసీఆర్ గారు ఒక పట్టణ ప్రగతి అనే ఒక ప్రోగ్రామ్ ఇస్తున్నారు. ఆ పట్టణ ప్రగతి ప్రోగ్రామ్ ద్వారా ఏమైందంటే భూపాలపల్లిలో పేరుకుపోయిన చెత్తను, ఒక ఇరవై సంవత్సరాలకు సంబంధించిన చెత్తను కూడా తీసేసే భాగ్యం మాకు వచ్చింది. ఈ భూపాలపల్లి క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండడానికి మాకు ఆ పట్టణ ప్రగతి అనే ప్రోగ్రామ్ ద్వారానే వీలు కలిగింది. ఆ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే కరోనా వచ్చింది. కరోనా రావడంతో ఆ రోజు పరిస్థితులు ఎట్లున్నాయో మనందరికీ తెలుసు. ఎందుకంటే కనీసము మూతికి గుడ్డలు కట్టుకొని ఒకరికొకరు మాట్లాడుకోవడానికి కూడా భయపడే రోజులలో మా గ్రామంలో మరి ముఖ్యంగా ఒక ఆరుగురు కరోనాతో చనిపోవడం జరిగింది. ఆ కరోనా సమయంలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులు కూడా దహన సంస్కారాలకు రాకుండా భయపడి దూరంగా ఉండే పరిస్థితి. అలాంటప్పుడు మన నాయకులు మీరందరూ కూడా ప్రజలకు భరోసా ఇవ్వాలి, ధైర్యం ఇవ్వాలి, ఖచ్చితంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొనండి, సేఫ్టీ ప్రికాషన్ తీసుకొని అని చెప్తే మున్సిపల్ సిబ్బంది కానీ, మా తోటి కౌన్సిలర్ కానీ, మనకు సంబంధించిన గ్రామంలో ఉన్న గ్రామ స్థాయి లీడర్లు అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ రోజు కుటుంబ సభ్యులు కూడా పట్టుకొని శవాన్ని ఈ రోజు పూడ్చి ఎంతో మందికి మనము ఆ రోజు భరోసా కల్పించినాం. ఈ రోజు కౌన్సిలర్ అంటే ప్రజాప్రతినిధి అంటే విలువను తెలియజేస్తున్నాం మన ప్రజలు. అలాంటి ఈ అవకాశంతో మనము ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాం. మున్సిపాలిటీ పరిధిలో కనీసము దాన సంస్కారాలు చేయడానికి సంబంధించి బొత్త తోడడానికి సంబంధించి కూడా తోడడానికి పొత్తీలు రాలేదు, జేసీబీలు రాలేదు. జేసీబీ వాళ్ళ ఫ్యామిలీస్, రైతన్న ఫ్యామిలీ కూడా నువ్వు బొత్త తోడడానికి పోతే నీకు కరోనా వస్తుంది, నువ్వు పోవద్దు అంటే కూడా భూపాలపల్లిలో జేసీబీ దొరకని పరిస్థితి కాదు. దొరికిన జేసీబీతోనే ఇరవై రూపాయలు కొత్త శ్మశాన వాటికలో రెడీ పెట్టిన మన వాళ్ళు. అంటే అలాంటి గట్టు పరిస్థితులలో మేము కౌన్సిలర్ పదవిని మొదటగా తీసుకోవడం జరిగింది. అలాంటి పరిస్థితుల నుంచి కరోనా తర్వాత మన అభివృద్ధికి సంబంధించి అయితే భూపాలపల్లిలో దాదాపు మన sir corona after India development అంటే దాదాపు మూడు వందల పది కోట్ల రూపాయలు ఈ భూపాలపల్లి కేటాయించడం జరిగింది. ఎస్పెషల్లీ పట్టణానికి మాత్రమే. ఎందుకంటే ఒక మిషన్ భగీరథ ప్రోగ్రాం ద్వారా ఎనభై కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. గతంలో ఒక మిషన్ భగీరథ ప్రోగ్రాం లేనప్పుడు ఎలా ఉంది అంటే ట్యాంకర్లు పెట్టే సమస్య, ట్యాంకర్లు పెడితే మీ మున్సిపాలిటీ నుంచి రెండు వేల పన్నెండు మున్సిపాలిటీగా మారినప్పటి నుంచి కూడా నలభై లక్షలు, ముప్పై లక్షలు ఇట్లా సంవత్సర సంవత్సరానికి రెండు మూడు నెలలకు సంబంధించి ట్యాంకర్ల ద్వారా వాడలలో నీళ్లు కొట్టి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి రొల్లులు పెట్టుకొని బిందెలు పట్టుకొని ఎన్నో ఇబ్బందులు పడే పరిస్థితి. అలాంటి పరిస్థితుల నుంచి వెళ్ళి ఒక మిషన్ భగీరథ మంచి ప్రోగ్రాం ద్వారా ఈరోజు ఇంటింటికి నల్లా తీసుకెళ్ళి అవసరం లేకుండా కూడా నీళ్లు పారుతున్నారు. అంటే దానికి కారణం మన కేసీఆర్ గారు, మన ప్రియతమ నాయకులు రమణారెడ్డి గారు. అప్పటి నుంచే మిషన్ భగీరథ వచ్చినప్పటి నుంచే ఇప్పటి వరకు ఒక ట్యాంకర్ కూడా మున్సిపాలిటీలో కిరాయి పెట్టలేదు. ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే సంవత్సరానికి ఒక నలభై యాభై లక్షల రూపాయలు ఆదా చేసుకున్నాం. ఈ రోజు మనకు సంబంధించి సర్వీస్ కూడా ఇంట్లోనే నల్ల వస్తుంది. అట్లాంటి బిందెలు కట్టుకున్న సంస్కృతి కూడా పోయింది భూపాలపల్లి పట్టణంలో. అది మా అందరి కౌన్సిలర్లకు దక్కిన ఒక మంచి వరం. ఎందుకంటే ఈ రోజు నీళ్ళ సమస్యలు ఎలా ఉండేదో, బిందెలతో ఎలా ధర్నా చేసేదో చూస్తుంది. కానీ మిషన్ భగీరథ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ధర్నా లేదు, రోడ్డు మీద వచ్చేది లేదు, బిందెలు పట్టుకొని వచ్చేది లేదు, అవన్నీ కూడా చూస్తున్నాం. మిషన్ భగీరథ రోడ్లని పగలగొట్టకుండా ప్రజలలో ఒక ఫీలింగ్ ఉండేది, ఎందుకు వాళ్ళు కొడుతున్నారు మా ఊర్లో ట్యాంక్ ఉంది, బోర్ ఉంది, అనవసరంగా ఎందుకు వాళ్ళు కొడుతున్నారు అనేది కూడా ఉండేది. కానీ ఒక సమ్మర్లో మా ఊర్లో బోర్ కూడా ఎండిపోయారు. ఆ బోర్ ఎండిపోయినప్పుడు నాకు అనిపించింది, ఈ మిషన్ భగీరథ అనేది లేకుంటే ఈ బోర్ ఏం చేస్తే ఎట్లా నీళ్ళు తీసుకొస్తారు? అసలు కేసీఆర్ ఎంతో దూరదృష్టితోని ఈ భగీరథ పెట్టిండు. అసలు ఇట్లాంటి ప్రోగ్రాం ద్వారా ఎట్లాంటి పరిస్థితులు వచ్చినా కూడా ఈ సమాజానికి ఉపయోగపడుతుంది, తాగడానికి కానీ దేనికి కానీ అనిపించి అప్పుడు మనకు ప్రత్యక్షంగా చూస్తే తప్ప దాని విలువ తెలియలేదని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మన నాయకుడు ఒక విజన్ ఉన్న నాయకుడు. భూపాలపల్లిలో మొత్తం తెలంగాణలోనే నాలుగు మోడల్ డిగ్రీ కాలేజీలు వస్తే అది కేవలం ఒక డిగ్రీ కాలేజీ పదిహేను కోట్ల భూపాలపల్లిలో నిర్మించాడు. మీరు ఎక్కడైనా తెలుసుకోండి. ఎందుకంటే మొత్తం తెలంగాణలోనే నాలుగు వచ్చినాయి, అందులో ఒక భూపాలపల్లికి వచ్చింది పదిహేను కోట్లకు. దాని పక్కనే ఇంతకుముందు మన కౌన్సిలర్ మురళి చెప్పారు, ప్లే గ్రౌండ్ అయింది, మురికి కుంట ప్లే గ్రౌండ్ గా మారింది. ఎంత మారింది అది? అక్కడికి వార్డు విజిట్ చేసినప్పుడు అదే ఇదంతా ఏంది ఇట్లున్నదని ఆ వార్డులో ఒకరిద్దరు సార్ ఇది అంత దోమలు వస్తున్నా ఇవి వస్తున్నా అరే ఇది ఇట్లేదు, కానీ దాన్ని మొత్తమే దాని రూపురేఖలు మార్చి ఒక ఈరోజు గ్రౌండ్ గా మార్చిండ్రు. దానికి సంబంధించి దాదాపు పదకొండు కోట్ల రూపాయలు పెట్టిండ్రు. కానీ పనులు ఇంకా మాత్రం పూర్తి కాలేదు, పనులు జరుగుతున్నాయి.
అలాంటి పరిస్థితుల్లో భూపాలపల్లి ఒక స్టేడియం వచ్చేసింది, మినీ స్టేడియం. అది ఆషామాషి ముచ్చటే కాదు, ఎందుకంటే తనకున్న దూరదృష్టితో దాన్ని ప్లే గ్రౌండ్ ఉపయోగించిన ఊరు మధ్యలో ఉన్నది గ్రహించి ఈరోజు అంత డెవలప్ చేయడం జరిగింది. దానికి నిధులు కూడా పెట్టడం జరిగింది. ఆ పనులు పూర్తయితే ఆ గ్రౌండ్ కు సంబంధించిన ఇండోర్ స్టేడియం కానీ అవుట్డోర్ స్టేడియం కానీ ఏ విధంగా ఉంటుందో మన కాలక్రమేణా తెలుస్తుంది. అదే కాకుండా ఈరోజు అంబేద్కర్ సెంటర్ నుంచి రామనగర్ వరకు ఫోర్ లైన్స్ రోడ్ వేశారు. ఫోర్ లైన్స్ రోడ్ డివైడర్స్ తో శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి పది కోట్ల రూపాయలను మన సార్ సిఎస్ఆర్ నుంచి నాలుగు కోట్లు, ఆరు కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి నిధుల నుంచి పెట్టడం జరిగింది. దానికి సంబంధించి పనులు జరుగుతుంటే ఇక్కడ ఉన్న స్థానిక ఉప్పటి ఎమ్మెల్యే ఏం చేస్తుందంటే కాంట్రాక్టర్ బంద్ కావాలి, ఈ కాంట్రాక్టర్ చెయ్యొద్దు అని నడిచే పనులను ఆపి తన వ్యక్తిగత స్వార్థం కోసం ఈ రోజు అది వేరే కాంట్రాక్టర్ ఇచ్చి ఆ నాలుగు కోట్లను తీసుకుపోయి గణపురం చెరువు సుందరీకరణ పెంచిండ్రు. ఈ రోజు భూపాలపల్లి డబ్బులు, భూపాలపల్లికి సంబంధించిన ఫోర్ లైన్స్ రోడ్ సంబంధించిన నిధులు, సిఎస్ఆర్ నిధులు, అట్లాంటి నిధులను ఈ రోజు సుందరీకరణ కోసం వాడుతున్నాడంటే భూపాలపల్లి పట్టణం మీద తనకున్న ప్రేమ ఎలాంటిదో మీరందరూ అర్థం చేసుకోవాలి. మనం అందరికీ చెప్పాల్సిన అవసరం కూడా ఉందని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ రోజు మేము చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ ఇంకా కేశాలపల్లి, జంగేడు, కాశీపల్లి విలేజ్ దృష్టి పెట్టుకొని సారు మా ఊరుకు ఇరవై ఐదు కోట్ల రూపాయలతోని మా భూములు ఈ రోజు జంగేళ్ళ గుంటకు లక్ష యాభై వేలు ఉన్న భూమి ఈ రోజు గజాలలో మారిపోయింది, పది లక్షలు దాటిపోయింది. అంటే దానికి కారణం మన సార్ మన ముందు చూపుతూనే ఆ ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం వచ్చిందని ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన నాయకుడు ఒక్కటి కాదు, ఇంతకుముందు మనం చెప్పాడు మంజూర్ నగర్ నుంచి వెళ్ళి గడ్డపల్లి వరకు కావచ్చు, పిల్లోనిపల్లి వరకు కావచ్చు, మైపల్లి టు ఒంటెల్లి కావచ్చు, ఈ రోజు జంగేడు నుంచి వెళ్ళి గొర్రెవేరు రోడ్డు కావచ్చు, గొర్రె జంగేడు నుంచి వెళ్ళి సిపిఐ కావచ్చు, కాసింపల్లి టు మన గొర్రెవేరు కావచ్చు. ఇట్లా ఇదే కాకుండా ఇక్కడ రైతాంగం ఉన్నది, మెర్చుడు విలేజెస్ ఉన్నాయని గుర్తించి రైతులకు సంబంధించిన పంట పొలాలలో కూడా రోడ్ల తీసుకొస్తున్న నాయకుడు ఈ రోజు ఎంతో మంది రైతులు ఒక మందు బస్తా పోయడానికి ఎంతో తిప్పలు పడేది. వాళ్ళ ఫీలింగ్స్ చెప్తాం మనకు. రోడ్డు అయిపోయిన తర్వాత అరే ఎంత బాగున్నది ఈ రోడ్డు అయిపోతే నా భూమిని అమ్ముకుందాం అనుకుంటా, నేను ఎవరికైనా ఇది చేయలేదు, నేను వ్యవసాయం అనుకున్నా, ఈ రోజు నా చేను పక్కన రోడ్డు రావడం వల్ల నేను ఈ రోజు భూమి సాగు చేసుకుంటున్నా, నాకు హ్యాపీగా ఉంది, మా ఫ్యామిలీ ఆటోలో పోతున్నారు, బైక్ మీద పోతున్నారు, చేను దగ్గర పోతున్నారు. అలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చిండు మన నాయకుడు. మన నాయకుడికి ఎవరు ఏ అప్లికేషన్ చేసుకున్నా కూడా ఈరోజు ఇప్పుడు ఇంకా ముందు ఐలాండ్ చెప్పినట్టు ఏదైతే జంగీర్ పెద్ద పోచమ్మ కాశీపల్లి రోడ్డు ఉన్నదో యాభై లక్షల రూపాయలు సాంక్షన్ లేకుండా పనిచేయలేదు. అంటే చేయండి సరే నేను తీసుకొచ్చిస్తాను అంత గొప్ప మనసుతోని పనిచేయించి ఈరోజు అదే కాదు, పుల్లూరు రామాయపల్లి టు పెద్దకుంటపల్లి కూడా రోడ్ వేయడం జరిగింది. రోడ్ వేయడం కాదు, బీటీ రోడ్ కూడా పెట్టడం జరిగింది. ఈ రోజు అట్లాంటి ఎన్నో భూపాలపల్లికి సంబంధించి అసలు మనం ఊహించలేము. ఒక ఎన్హెచ్ వాళ్ళతో మాట్లాడి డెబ్బై కోట్ల రూపాయలతోని నాలుగు లైన్ల రోడ్డుగా చేయడం జరిగింది. ఇంకా వర్క్ కూడా పూర్తి కాలేదు, నడుస్తున్నది అందరికీ మీకు తెలుసు.